హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine NEWS.
కేటాయించిన నిధుల కోసం మాట్లాడుతున్నామట. మనకి పోలవరం ప్రాజెక్ట్ కోసం అయితే ఇంకా ఏమీ మాట్లాడలేదు కదా! ఇప్పుడు మనకి పదిహేను వేల కోట్లు మన అమరావతి అభివృద్ధి కోసం కేటాయించారు. మరి మిగతా వాటి కోసం మీరు ఎలా స్పందిస్తున్నారు?
కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన బడ్జెట్లో మేము చాలా ఎక్స్పెక్ట్ చేసాం. ఏంటంటే ముఖ్యంగా అమరావతికి ఒక నిధులు, అంతేకాకుండా మనకి స్పెషల్ స్టేటస్ గురించి ప్రత్యేకంగా ఏమైనా ప్రస్తావన ఉంటుందేమో అనే ఒక విషయం, అంతేకాకుండా విశాఖపట్నం రైల్వే జోన్ గురించి, అంతేకాకుండా విశాఖపట్నం అభివృద్ధి కోసం. ఎందుకంటే ఆంధ్రాకి ఆర్థిక రాజధాని విశాఖపట్నం, ఎందుకంటే ఇండియాకి బొంబాయి ఎలాగో ఆంధ్రాకి విశాఖపట్నం అలా కాబట్టి విశాఖపట్నం అభివృద్ధి చెందితే ఇక్కడ ఉత్తరాంధ్ర మొత్తం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇక్కడ ఒక స్పెషల్ ప్యాకేజ్ ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఇస్తే కనుక వెనుకబాటు పడిన వెనుకబడిన జిల్లాలకి వాటికి కూడా అది కూడా పనికొస్తుందనే ఉద్దేశంతో దాని గురించి కూడా ఎక్స్పెక్ట్ చేసాం. అంతేకాకుండా ఈ యొక్క చాలా చోట్ల రాష్ట్రం ఈ విభజన జరిగిన తర్వాత చాలా హామీలు పెండింగ్ ఉన్నాయి. విభజన తర్వాత రాష్ట్ర రాజధాని లేకుండా, అంతేకాకుండా రాష్ట్ర అభివృద్ధి లేకుండా, రాష్ట్రానికి ఎటువంటి ఇండస్ట్రీస్ కూడా పెద్దగా రాకుండా, రాష్ట్రంలో ఎన్నో వనరులు, చదువుకున్న ఇంజనీరింగ్ విద్యార్థులు, అలాగే చదువుకున్న విద్యార్థులతో ఎంతో పెద్ద మొత్తంలో ఒక మానవ వనరులు ఉన్న ఈ రాష్ట్రంలో ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ, అలాగే ఇండస్ట్రియల్ గ్రోత్ కానీ ఆ అన్నిటికి కూడా నిర్మలా సీతారామన్ గారు పెద్దపీట వేసి దీనికోసం చాలా సహకరిస్తారని చాలా ఆశతో ఎదురు చూసాం. ఎందుకంటే నిరుద్యోగ సమస్య అనేది ఆంధ్ర రాష్ట్రంలో చాలా ఎక్కువ ఉంది. చదువుకున్న యువత కొన్ని లక్షల మంది ఉద్యోగాలు లేక ఇటు హైదరాబాద్కి కానీ అటు బెంగళూరుకి కానీ మిగతా చోట్లకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి. ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులతో కానీ ఉండకుండా వాళ్ళు ఎక్కడికో వెళ్ళి చిన్న చిన్న ఉద్యోగాలు కూడా చేసుకునే పరిస్థితి ఏర్పడి ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ఆంధ్ర అనేది ఒక బాగా వెనుకబడిన ప్రాంతంలాగా అయిపోయింది రాష్ట్ర విభజన తర్వాత. ఎందుకంటే ఒక రాజధాని లేదు, ప్రత్యేక వనరులు సమకూర్చిన ఇంప్రూవ్ చేయడం కూడా చాలా అవసరం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కనుక ఈ ఆంధ్రాకి కనుక ప్రత్యేకంగా స్పెషల్ స్టేటస్ సంబంధించి ఆ డిక్లరేషన్ ఏమైనా ఉండి పోలవరం ప్రాజెక్టు కనుక నిధులు ఇస్తే కనుక, అంతేకాకుండా విశాఖపట్నం అభివృద్ధికి ప్రత్యేకంగా నిధులు ఇచ్చి ఇక్కడ మెట్రో రైలు గురించి ప్రస్తావన, విశాఖపట్నంలో మెట్రో రైలు గురించి కూడా తప్పకుండా వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేసాం. అలాగే అమరావతిలో మెట్రో లైన్, అదే విజయవాడలో, మరి మిగతా చోట కూడా మెట్రో వస్తే కనుక డెవలప్మెంట్ చాలా జరుగుద్ది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది ఎక్కడైనా చాలా అవసరం. ఎందుకంటే infrastructure development is the life blood of any any states development. కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి ఇక్కడ వనరులు అభివృద్ధి చేసుకుంటూ ప్రత్యేక దృష్టితోటి చాలా ఒక కనీసం యాభై వేల కోట్లన్నా ఫస్ట్ ఫేజ్లో ఇచ్చుంటే కనుక ఆంధ్రాకి ఏమన్నా బాగా లాభం జరిగేది. కాబట్టి పదిహేను వేల కోట్లు కేవలం రాజధానికి ఒక్కదానికి నిధులు ఇస్తే మిగతా ప్రాంతాల అభివృద్ధి గురించి.
ఒపీనియన్ కోసం మేము ఈ ఛానల్లో మీకు అడుగుతున్నామన్నమాట. ఇప్పుడు మనకి నిర్మలా మేడం గారు ఉన్నారు కదా, ఆవిడ చేసిన బడ్జెట్ కోసం మీరు ఏమనుకుంటున్నారు, దానికోసం మీరు చెప్పండి.
నా పేరు పలక శ్రీరామూర్తి అండి, న్యాయవాది, విశాఖపట్నం. ఈరోజు యూనియన్ బడ్జెట్, కేంద్ర బడ్జెట్లోని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈరోజు మన రాష్ట్రానికి సంబంధించి కొన్ని అద్భుతమైన ఇవి చేశారు. అది చాలా శుభపరిణామం. కావున యూనియన్ బడ్జెట్కి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అట్లాగే ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఆగిపోయిందో దాన్ని పూర్తిగా త్వరితగతిని పూర్తి చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కావున పోలవరం కానీ పూర్తయినట్టయితే మాకు లక్ష ఎనభై వేల ఎకరాలకి నీరు అందుతుంది. అలాగే సుమారు నాలుగు లక్షల మంది రైతులకి ఉపాధి కలుగుతుంది. అలాగే యాన్సిలరీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఉపాధి కలుగుతుంది. అలాగే ట్రాన్స్పోర్టేషన్స్కి కూడా అభివృద్ధి చెందుతుంది. ఆ విధంగా వివిధ ప్రోడక్ట్లు కూడా ఎక్కువ వస్తాయి, తక్కువ రేటుకు వస్తాయి. తర్వాత ఈ ఏరియా డెవలప్ అవుతుంది. ఎప్పుడైతే ఏరియా డెవలప్ అయిందో ఆటోమేటిక్గా విదేశీ కంపెనీలు కానీ అన్నీ కూడా ఇక్కడికి వస్తాయి, ఇన్వెస్ట్ చేస్తాయి. ఆ ఎప్పుడైతే ఇది విదేశీ కంపెనీ ఇన్వెస్ట్ చేశారో ఆ రోజున ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది మాకు. ఎందుకంటే మాకు ఎంప్లాయ్మెంట్ కావాలి, ఇంపార్టెంట్. ఎంప్లాయ్మెంట్ వచ్చినట్టయితే విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ వాళ్ళ సొంత కాళ్ళపైన వాళ్ళు నించోడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా వాళ్ళు అభివృద్ధి చెందుతారు, ఫ్యామిలీని బాగా చూసుకుంటారు. ఆ విధంగా ప్రదేశం కూడా డెవలప్ అవుతుంది. మనం ఎక్కడో ఇక్కడ చదువుకొని ఎక్కడో అమెరికాలో వెళ్ళి జాబ్ చేసుకొని తల్లిదండ్రులను వదిలేసుకుని ఉన్న పరిస్థితి ఉండదు. అప్పుడు ఇక్కడ చదువుకున్న వ్యక్తులకి ఇక్కడే ఉద్యోగాలు వస్తాయి. తల్లిదండ్రుల దగ్గర ఉండి తక్కువ జీతం వచ్చినా కానీ తల్లిదండ్రులతో ఉండి వాళ్ళు సుఖజీవనం సాగిస్తారు. కాబట్టి ఈరోజు కేంద్ర బడ్జెట్ ఏదైతే ఇచ్చిందో అది మా మేమైతే సంతోషంగానే ప్రకటిస్తున్నాం. అయితే ఇంకా కొన్ని ఇవ్వవలసినవి ఉన్నాయి. మరి మేము ఇప్పుడు అడగవచ్చో అడగకూడదు మాకు తెలియదు, కానీ అయితే నేను అడుగుతున్నాను. ఎందుకంటే యాజ్ ఎ న్యాయవాదిగా ఇక్కడ మేము ఎప్పటి నుంచో ఇబ్బందుల్లో ఉన్నాం. మా విద్యార్థులకైతే ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. మీరు గత బడ్జెట్లోని అన్నింటిలో చెప్పారు కానీ ఇంతవరకు ప్రకటించలేదు. మా విశాఖపట్నం రైల్వే జోన్ ఏమైంది? విశాఖపట్నం రైల్వే జోన్ మీరు ఎందుకు ప్రకటించలేదు? అది ఎప్పటి నుంచో ఉంది కదా, పదేళ్ళ నుంచి కూడా మీరు ఇస్తాను ఇస్తానని చెప్పి మీ బడ్జెట్లోని మీ ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా విశాఖ రాజధాని ప్రకటిస్తానన్నారు. అది ఎందుకు ప్రకటించలేదు? దానికి మీరు సమాధానం చెప్పాలి. అలాగే మెట్రో ట్రైన్ అన్నారు మీరు. మెట్రో ట్రైన్ ఏమైంది? మా విశాఖపట్నం మెట్రో ట్రైన్ కట్టినట్టయితే మా విశాఖపట్నం అంతర్జాతీయ నగరం అవుతుంది. అంతర్జాతీయ నగరం ఎందుకంటే మాకు విదేశీ ఇన్కమ్ వస్తుంది, విద్యార్థులకు ఉద్యోగాలు పెరుగుతాయి, మా ఏరియా పెరుగుతుంది, సుందరీకరణ బాగుంటుంది, మాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, న్యాచురల్ రీసోర్సెస్ అన్ని పుష్కలంగా ఉన్నాయి విశాఖపట్నం. ఇటువంటి దాన్ని మీరు తక్షణమే రైల్వే జోన్ ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
అలాగే మెట్రో ట్రైన్ కూడా పూర్తి చేయాలి. మీరు ఏదైతే స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తానంటున్నారో అది మీరు తక్షణం ఆపాలి, మీరు ప్రకటన చేయాలి. అది చేసినట్టయితేనే, ఎందుకంటే దాని మీద చాలామంది ప్రాణత్యాగాలు చేశారు, ప్రాణత్యాగాలు చేస్తేనే మాకు స్టీల్ ప్లాంట్ వచ్చింది. మీరు ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముతానన్నది కరెక్ట్ కాదు. కావున అది మేము ప్రైవేటీకరణ చేయమని చెప్పి ప్రకటన చేయాలి. ఇంకా అవకాశం ఉంటే గంగవరం పోర్ట్ ఏదైతే ఉందో మీరు అదానికి ఇచ్చారో అదానిని తీసుకొని మళ్ళీ కేంద్ర ప్రభుత్వం గవర్నమెంట్ సెక్టర్.